హాయ్ ఫ్రెండ్స్, ఎట్లుండ్రు? మీకోసం ఒక మంచి వీడియో తీసుకొచ్చిన. మీరు మీరు చూస్తున్న ఈ పెళ్లి పందిరి డెకరేషన్ అంతా ఇది ఎక్కడిదో కాదు, మా ఊరి పక్క నుండి ఒక ట్రైబల్ విలేజ్. ఇక్కడ వీళ్ళ దాంట్లో ఏ పెళ్లి జరిగినా కానీ ఇట్లానే కొబ్బరి మట్టలతోటి మంచిగా పూలతోటి న్యాచురల్గా డెకరేషన్ చేసుకుంటారు. పందిరికి మొత్తం రంగిని పేపర్లను అతికించి పెళ్లి పందిరి పెళ్లి మండపం మొత్తం మట్టితోటి అలికి మంచి ఈ విధంగా ముగ్గులు వేసుకొని మంచిగా నీట్గా డెకరేషన్ చేసుకుంటారు. ఇప్పటి రోజులల్లో మన ఇంటి ముంగట నలుగురు కూర్చున్నానికే జాగలేదు. అట్లాంటిది వీరు ఏ పెళ్లి చేసినా కానీ ఒక వంద మంది పెళ్లి పందిరి కూర్చొని చూసే విధంగా చేసుకుంటారు. వీళ్ళ దాంట్లో ఏది జరిగినా కానీ ప్రతి ఒక్క ఇంటి నుంచి ఒకరు వచ్చి అందరు తల ఒక చెయ్యేసి పెళ్ళిని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేస్తారు. ఇట్లాంటి ఆచారాన్ని కొనసాగిస్తున్న వీళ్ళకి పాదాభివందనాలు. నా వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe my channel.